People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
P M L A forty five one section ప్రకారం బెయిల్కు అర్హురాలు, సుప్రీంకోర్టు ధర్మాసనం. టెలిగ్రామ్ సీఈఓ అరెస్ట్, హోంశాఖను అప్రమత్తం చేసిన IT మంత్రిత్వ శాఖ. ఎన్సీ యాభై ఒకటి, కాంగ్రెస్ ముప్పై రెండు, జమ్మూ కాశ్మీర్లో సీట్ల సర్దుబాటు. ముప్పై ఐదు రూపాయలకే టీబీ పరీక్ష, రెండున్నర గంటల్లో ఫలితం. కొత్త పరీక్ష విధానం అభివృద్ధి, ఐసీఎంఆర్. ఆర్ఎంఆర్సీ ఘనత. కోల్కతా ఘటన మరవకముందే నర్సింగ్ విద్యార్థినిపై ఆటో డ్రైవర్ అఘాయిత్యం. బై బై స్వీడన్, పెరిగిన జీవన వ్యయంతో దేశాన్ని వీడుతున్న భారతీయులు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఇవాళ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మనీ లాండరింగ్ చట్టంలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం బెయిల్కు కవిత అర్హురాలు అని ధర్మాసనం తెలిపింది. జస్టిస్ బీఆర్ గవాయి, కెవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఇవాళ తీర్పును ఇచ్చింది. లిక్కర్ కేసులో దర్యాప్తు ముగిసిందని, కానీ విచారణ ముగిసేందుకు చాలా సమయం పడుతుందని ధర్మాసనం పేర్కొంది. దర్యాప్తు పూర్తయిందని, ఛార్జిషీటు కూడా దాఖలు చేశారని, అప్పీల్ చేసుకున్న వ్యక్తిని కస్టడీలో ఉంచాల్సిన అవసరం లేదని, ఎమ్మెల్సీ కవిత ఐదు నెలలుగా జైలులో ఉన్నారని, కానీ ఈ కేసు విచారణ సమీప భవిష్యత్తులో పూర్తయ్యేటట్లు కనిపించడం లేదని, అనేక కేసుల్లో తీర్పు ఇచ్చిన తరహాలో విచారణ సమయంలో కస్టడీలో ఉంచడం శిక్షగా మారకూడదని సుప్రీంకోర్టు వెల్లడించింది. పీఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఓ మహిళగా ప్రత్యేక లబ్ధి పొందేందుకు ఎమ్మెల్సీ కవిత అర్హురాలు అని కోర్టు తెలిపింది. ఫార్టీ ఫైవ్ వన్ ప్రొవిజన్ మహిళకు ప్రత్యేక అవకాశాన్ని ఇస్తుందని కోర్టు స్పష్టం చేసింది. కవిత బెయిల్ పిటిషన్ కేసులో ఢిల్లీ హైకోర్టు చేసిన వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తప్పుపట్టింది. పీఎంఎల్ఏ కింద చదువుకున్న ఆధునిక మహిళకు బెయిల్ ఇవ్వడం కుదరదని ఢిల్లీ హైకోర్టు చేసిన వ్యాఖ్యలను సుప్రీం తీవ్రంగా ఖండించింది. ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను చట్టంగా అనుమతించలేమని, చదువుకున్న మహిళలకు బెయిల్ ఇవ్వకుండా అడ్డుకోవడం సరికాదు అని, ఎంపీ అయినా సాధారణ వ్యక్తి అయినా న్యాయం ఒకే విధంగా ఉండాలని సుప్రీంకోర్టు చెప్పింది. పీఎంఎల్ఏ చట్టం విషయంలో హైకోర్టు జడ్జి తప్పుగా వ్యాఖ్యలు చేసినట్లు సుప్రీం ధర్మాసనం పేర్కొంది.
ఎమ్మెల్సీ కవితను బెయిల్పై రిలీజ్ చేయాలని అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. Messaging app Telegram C E O Pavel దురోవ్ను ఫ్రాన్స్లో అదుపులోకి తీసుకోవడంతో IT మంత్రిత్వ శాఖ అప్రమత్తమైంది. భారత్లో టెలిగ్రామ్ యాప్ నిబంధనల ఉల్లంఘనకు ఏమైనా పాల్పడిందా అనే కోణంలో దర్యాప్తు చేపట్టాలని హోం మంత్రిత్వ శాఖను IT మంత్రిత్వ శాఖ కోరింది. టెలిగ్రామ్పై ఏమైనా ఫిర్యాదులు పెండింగ్లో ఉంటే భారత్లోనూ సదరు యాప్పై తగిన చర్యలు చేపట్టేందుకు IT మంత్రిత్వ శాఖ సన్నద్ధమైంది. ఫ్రాన్స్లో పావెల్ దురోవ్ అరెస్ట్ నేపథ్యంలో టెలిగ్రామ్పై పెండింగ్లో ఉన్న ఫిర్యాదులను పరిశీలించాలని, యాప్పై ఎలాంటి చర్యలు చేపట్టవచ్చని హోం మంత్రిత్వ శాఖను IT మంత్రిత్వ శాఖ కోరిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. దోపిడీ, గ్యాంబ్లింగ్ వంటి కార్యకలాపాలకు టెలిగ్రామ్ యాప్ ప్లాట్ఫామ్గా దుర్వినియోగంపై భారత ప్రభుత్వం నిర్దిష్టంగా టెలిగ్రామ్పై విచారణ చేపట్టాలని యోచిస్తోందని మరో వార్తా కథనం వెల్లడించింది. కాగా messaging app Telegram C E O Pavel దురోవ్ను ఫ్రాన్స్లోని లీ బగెట్ ఎయిర్పోర్టులో తన ప్రైవేటు జెట్ నుంచి దిగిన వెంటనే అరెస్ట్ చేశారు. మెసెజింగ్ యాప్నకు జారీ చేసిన ఓ వారెంట్ కింద టెలిగ్రామ్ సీఈఓను ఫ్రాన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. టెలిగ్రామ్పై నేర కార్యకలాపాలను నియంత్రించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఆయన అరెస్టుకు దారితీసిందని చెబుతున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ మధ్య ఎట్టకేలకు సీట్ల పంపకంపై ఓ అంగీకారం కుదిరింది. ఇక్కడ జరగనున్న ఎన్నికల్లో యాభై ఒక్క స్థానాల్లో ఎన్సీ, ముప్పై రెండు స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయబోతున్నట్లు ఇరు పార్టీల నేతలు సోమవారం ప్రకటించారు. మరో ఐదు స్థానాల్లో రెండు పార్టీలు స్నేహపూర్వక పోటీకి దిగనున్నాయి. మరోవైపు నలభై నాలుగు మందితో తొలుత జాబితాను ప్రకటించిన బీజేపీ పార్టీలో వ్యతిరేకత రావడంతో దానిని ఉపసంహరించుకుంది. పదహారు మందితో మళ్లీ జాబితాను విడుదల చేసింది. క్షయవ్యాధి పరీక్షకు అస్సాంలోని దిబ్రూగఢ్లో ఉన్న ఐసీఎంఆర్ ప్రాంతీయ వైద్య పరిశోధనా కేంద్రం కొత్త విధానాన్ని అభివృద్ధి చేసింది. దీని ద్వారా కేవలం ముప్పై ఐదు రూపాయల ఖర్చుతో టీబీ పరీక్ష చేయొచ్చు. సిఆర్ఐఎస్పిఆర్ ఆధారిత టీబీ పరీక్షను రోగుల కఫంతో చేస్తారు. సులువుగా మూడు దశల్లో ఈ పరీక్ష ఉంటుంది. రెండున్నర గంటల్లో దాదాపు పదిహేను వందల నమూనాల పరీక్షలను ఏకకాలంలో చేయవచ్చని Indian Council of Medical Research వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు ఎక్కువగా మైక్రోస్కోపీ, న్యూక్లియిక్ యాసిడ్ ఆధారిత పరీక్ష పద్ధతులు పాటిస్తున్నారు.
వీటి ద్వారా టీబీ లేదని నిర్ధారణ అయ్యేందుకు నలభై రెండు రోజుల సమయం పడుతుంది. పైగా ఈ పరీక్షలకు ఖరీదైన యంత్రాలు అవసరం. తాము అభివృద్ధి చేసిన కొత్త పరీక్షా విధానంతో సులువుగా, వేగంగా, చౌకగా టీబీ పరీక్షను జరపొచ్చని ఐసీఎంఆర్ తెలిపింది. ఈ పరీక్షా విధానాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు గాను సంస్థలు, పరిశ్రమలు, తయారీదారుల నుంచి ఆసక్తి వ్యక్తీకరణకు ఆహ్వానం తెలిపినట్లు పేర్కొంది. క్షయవ్యాధి తీవ్రంగా మారకముందు గుర్తించడం చాలా అవసరమని, ఈ దిశగా కొత్త పరీక్షా విధానం కీలకంగా మారబోతున్నట్లు ఐసీఎంఆర్ భావిస్తోంది. దేశంలో మహిళలపై అఘాయిత్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న కోల్కతాలో ట్రైనీ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తున్న విషయం తెలిసిందే. ఈ ఘటనను నిరసిస్తూ గత కొన్ని రోజులుగా వైద్యులు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళనలను కొనసాగిస్తున్నారు. మహిళలపై ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకురావాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. కోల్కతా ఘటన మరువక ముందే తాజాగా మహారాష్ట్రలోనూ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. రత్నగిరి జిల్లాలో ఓ నర్సింగ్ విద్యార్థినిపై ఆటో డ్రైవర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పంతొమ్మిదేళ్ల నర్సింగ్ ట్రైనీ విద్యార్థిని కళాశాలను ముగించుకొని ఇంటికి వెళ్లేందుకు ఆటో ఎక్కింది. దారి మధ్యలో విద్యార్థినితో డ్రైవర్ మాటలు కలిపాడు. తాగేందుకు మంచినీరు అందించాడు. అయితే అప్పటికే ఆ నీటిలో మత్తుమందు కలిపి ఉండడంతో అవి తాగిన విద్యార్థిని స్పృహ కోల్పోయింది. ఆ తరువాత డ్రైవర్ నిర్మానుష్య ప్రదేశానికి యువతిని తీసుకుని వెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యాడు. కాసేపటికి స్పృహలోకి వచ్చిన బాధితురాలు తనపై అత్యాచారం జరిగిందని గ్రహించింది. ఆ విషయాన్ని వెంటనే కుటుంబ సభ్యులకు సమాచారం అందించింది. దీంతో వారు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం బాధిత విద్యార్థిని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈ ఘటన నేపథ్యంలో స్థానికులు ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ కేసులో సత్వర చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ గంటల తరబడి రహదారిని దిగ్బంధించారు. ఐరోపాలో స్థిరపడాలనుకునే భారతీయులకు ఆకర్షణీయంగా కనిపించే స్వీడన్ దేశం పట్ల క్రమంగా ఆసక్తి తగ్గిపోతుంది. వీలైతే స్వీడన్ నుంచి బయటకు వెళ్లేందుకు ప్రవాస భారతీయులు ప్రయత్నిస్తున్నారు. స్టాటిస్టిక్స్ స్వీడన్ లెక్కలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఈ వివరాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ మధ్య కాలంలో స్వీడన్కు వచ్చిన భారతీయుల కంటే ఈ దేశాన్ని వీడిన భారతీయుల సంఖ్యనే ఎక్కువగా ఉంది.
ఈ ఆరు నెలల కాలంలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది భారత్లో జన్మించిన వారు స్వీడన్ను విడిచిపెట్టి వెళ్లారు. గత ఏడాది కాలంతో పోలిస్తే ఇది నూట డెబ్బై ఒక్క శాతం ఎక్కువ. భారతీయులు స్వీడన్ను విడిచిపెట్టడానికి ఖర్చులు రోజురోజుకు పెరుగుతూ ఉండడం, అందుబాటు ధరల్లో ఇండ్లు లభించకపోవడం వంటివే ప్రధాన కారణాలు. పైగా ఇటీవల స్వీడన్కు చెందిన పలు కంపెనీలు లే ఆఫ్లు ప్రకటించాయి. ఆ తర్వాత కొత్త ఉద్యోగాలు వెతుక్కోవడం కష్టంగా మారడంతో కొందరు స్వీడన్ను వీడుతున్నట్లు తెలుస్తుంది. ఇక వర్క్ పర్మిట్ల విషయంలో ఇటీవల స్వీడన్ ప్రభుత్వం నిబంధనలను కఠినతరం చేయటం, జీవిత భాగస్వాములకు ఉద్యోగాలు దొరకడం కష్టంగా మారడం కూడా చాలా మంది దేశం వీడడానికి గల కారణాలుగా చెప్పుకోవచ్చు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.